అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కసంగా వ్యవహరిస్తున్నారు ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని వాళ్లతో ఎవరు మాట్లాడకూడదని వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు ఇరవై సంవత్సరాల నుంచి చర్చకు వెళ్తున్నామని అకస్మాత్తుగా మమ్మల్ని చర్చకు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు మాకు కొన్ని నెలల బట్టి చర్చి విషయంలో మాకు తగలవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును మరియు సర్చ్ అనేసి మాకు సంఘంలో ఉండమన్నారు ముందు వరకు అయితే సంఘంలోనే ఉన్నాము గత నాలుగు నెలలుగాను సంఘంకాడి పిలవలేదు మమ్మల్ని మా సంఘం సంఘంకాడి పిలవలేదు మేము మా మేము చేసుకుంటున్నాము ఇదిగో నెలబట్టి బట్టి ఉపాధి పని కూడా మనిపించేస్తామని గవర్నమెంట్ ఇదేంటి డోకరా మనిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి ఆ పెద్దలు మాట్లాడినా మేము లెక్క చేయకుండా మేము పనికి వెళ్ళి కడక రోజుని మా మేము చేత మా తోడు పని చేయమని చెప్పేసి కనవా నలభై మంది తిరిగి వచ్చేసారండి మరి మా తోడు పని చేయడానికి కూడా ఇష్టం లేదండి రెండలకి మా తోడు మాకు మా తోడు మాట్లాడితే ఐదు వేలు దుర్మానం అని చిన్నవాళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగవాళ్ళు ఎవరో మా చోటు మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు మాకు మరి ఏం చేయమంటారు మాకు ఏం అర్థం కావట్లేదు అందుకని మిమ్మల్ని సహకరించామని మేము మరి మీరు న్యాయం చేస్తారని మరి మేము ఇంకా ఇంకా ఏం మరి ఈ ఐదు కుటుంబాలని వెలివేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం దయచేసి ఈ జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దీనిపైన సముఖ విచారాన్ని జరిపించి ఎవరైతే ఈ పాల్ ఈ సంఘటనకు పాల్పడుచు వారికి వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా గ్రామం తరపున Mi mandano un corcellano.